ఏనా పోయినా అంటే ఉన్నాయి ఇవి?
పోయినా తమ్ముడు.
కట్టేశారు ఊరినే. ఏనా మీరేనా తీసుకునేది?
లేదు, అయ్యో, ఆలరు ఆలరు ఆలరు.
ఆలేరు వాళ్ళు తీసుకున్నారా? ఎంత తీసుకున్నారా? ఎంత? 92,000కి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు మీడియం సైజులోనే మంచి గోధుమ పూల వరుసతో కనిపిస్తున్నటువంటి సీమ ఎద్దులు గాను మన ఆదోని మార్కెట్లో 92,000, 92,000గా మరి కొనుగోలు అయితే చేయడం అయితే జరిగిందట. అమ్ముడైతే పోయాయి. ఈ విధంగా కనిపిస్తున్నాయి ఎద్దులు. 92? ఏమన్నా పళ్ళు ఉన్నాయా? అన్ని కలిపినాయనా? అన్నీ కలిపినాయి. మీదే ఊరునా?
మాది పెద్ద కొనపాడ.
పెద్ద గోనపాడు. ఆలేరు వాళ్ళు తీసుకున్నారు. ఏ ఆలేరు? అక్కడ ఆలూరు పక్కనదా? ఈ నందవరం? ఆలూరు పక్కన ఆలేరు వాళ్ళు తీసుకున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నది మనకు.
92.
ఏనా తీసుకున్నారా ఇవి?
ఎంతుకున్నారు?
వాళ్ళు అడగాలి కదా రైతు గారిని
72.
ఏం కాదు, ఏం ఫోటోలాడతావా?
లే, అడ్డంగానే కట్టే దగ్గర కట్టే ఎగ్గు తాడిగ్గా ఇగ్గా.
ఇగో అట్లా సొల్లు ఇడకూడదు.
ఇది తాడిగ్గా కట్టే కొండ దగ్గర ఏందరా మనిషినా?
దాన్ని ఆ, ఆ.
ఏమో రాను మనిషి అన్న.
ఏమైనా బెదిరిస్తావా?
ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.